మాదక ద్రవ్యాల నియంత్రణలో పోలీసు యంత్రాంగంతో పాటు ప్రజల భాగస్వామ్యం కూడా ఉండాలని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ అన్నారు. పరస్పర సహకారంతో మాదక ద్రవ్య రహిత జిల్లాగా prakasham జిల్లాను మార్చవచ్చని పేర్కొన్నారు. ప్రజాగాయకుడు నూకతోటి శరత్బాబు డ్రగ్స్పై రూపొందించిన ప్రత్యేక గీతాన్ని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ఆయన ఆవిష్కరించి అభినందించారు. మద్యం, గంజాయి, గుట్కా, ఇతర మాదక ద్రవ్యాలకు చిన్నతనంలోనే యువత అలవాటు పడటం దురదృష్టకరమని అన్నారు. గాంజా అక్రమ రవాణాను పటిష్టంగా అడ్డుకుంటామని, గంజాయి అమ్ముతూ సేవిస్తూ నిందితులుగా పట్టుబడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. డ్రగ్స్ నియంత్రణలో భాగంగా police శాఖతో పాటు కళాకారులు పాటల ద్వారా సమాజాన్ని చైతన్యపరచాలని పేర్కొన్నారు. గాయకుడు నూకతోటి శరత్బాబు రూపొందించిన మత్తుపై యుద్ధం గీతాన్ని తమ సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం చేస్తామని, సినిమా హాల్స్లో కూడా ఈ పాటను వేసేందుకు ఆదేశాలు ఇస్తామని చెప్పారు. ప్రతి ఒక్కరూ డ్రగ్స్ మాఫియా పట్ల అప్రమత్తంగా ఉండాలని, విద్యార్థులు వీటి పట్ల ఆకర్షితులు కాకుండా చక్కగా చదువుకొని ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ongole నగర మేయర్ గంగాడ సుజాత, సూర్యశ్రీ దివ్యాంగుల charitable trust chairman Mandava Muralikrishna, RIMS professor doctor Sudhakar Babu, Geetha సమర్పకులు, రచయిత, ఎడిటర్ పాతూరి సంపత్ కుమార్, బి దశరథ షాన్లను ఎస్పీ సత్కరించారు.
కనీసం అమ్మ ఎలా ఉంటుంది, చాలా విచిత్రంగా ఉంటుంది.
అందుకోసం ముందుగా సంపత్తికి, రచయిత దశరథ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ,
సమాజంలో పట్టి పీడిస్తున్నటువంటి ఈ యొక్క డ్రగ్స్ అనే భూతం మీద ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో వేసుకున్న పోలీసులు మీరందరూ కూడా, మేము యూనిఫామ్ వేసుకున్న పోలీసులు అయితే మీరందరూ కూడా యూనిఫామ్ వేసుకొని
కొడుకులకెంతో నచ్చి మనవళ్ళు కూడా మెచ్చి వారసత్వమైపోయి మత్తుకు బానిసలైపోయినారే. అందరూ కలిశారు, అంగట్లో వాలారు, సారా పీప ముందు సతికిలా పడ్డారు. అమ్మో దీనికి దండం, దీన్ని దాగితేనే యమగండమో. Thank you Sampath, నీకు మంచి పాటని రావడానికి.
Sir please sir, sir Sampath sir, sir please sir, sir please sir.
okay Sir, నేను చేసే ప్రతి కార్యక్రమంలో అందంగా వీడియోగ్రఫీ చేసిన మన షాన్ సార్, నా పాటలన్నీ షాన్ అనుకున్నప్పుడే.
ఫస్ట్ ఎపిసోడ్లో సెమీఫైనల్స్ దాకా వచ్చాడు సార్. బాలసుబ్రహ్మణ్యం గారు స్టార్ట్ చేశారు. ఈ అవేర్నెస్ దీంట్లో నుంచి ప్రజానాట్య మండలిలో పనిచేశాడు.
దాని సహకారం అందించినటువంటి ఆ టీం అందరు కూడా మరొకసారి అభినందనలు. మీకు అందరికి తెలిసిందే, గాంజా అనేది జీవితంలో ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంటారు, ఎలాంటి డ్రగ్స్ వాడితే లైఫ్ ఎలాగా అది ఛిద్రం అవుతుంది, ఫ్యామిలీస్ ఎలాగ ఇబ్బంది పడతారు, జైలుకి వెళ్తారు, లైఫ్ అనేది ఇంకా జైల్లో ఉండాలి, ఆ ఫ్యామిలీ రోడ్ల మీద వెళ్ళడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. వీడు డ్రగ్ అంట, వీళ్ళ అబ్బాయి డ్రగ్ తాగుతా అంట, అలాగా ఆ సొసైటీలో కేసులు పట్టడం, జైలుకి వెళ్ళటం, వీళ్ళన్నీ కూడా యూత్ ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, మీరే రేపు మేము కూడా మీలాగా అందరు ఇక్కడ ఉన్న వాళ్ళు మీలాగా చిన్నపిల్లలుగా ఉన్నాం ఒక 20, 30, 40 ఏళ్ళ క్రితం. ఇప్పుడు మీలాగా మేము పెరిగి పెరిగి ఇలా ఉద్యోగాల్లోకి రావటం, ఇక్కడ మీ అందరూ ఉన్నారు. రేపు మీరు కూడా ఈ ongole పట్టణంలో కానివ్వండి, భారతదేశంలో, ప్రపంచంలో మీరు కూడా అందరూ కూడా ఒక మంచి సిటిజన్స్గా, ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి సొసైటీ ఉండాలి. దానికి మీరు ఒక పునాది లాంటి వాళ్ళు. మీరందరూ కూడా ఇలాంటి వాటి కార్యక్రమాలకు చాలా దూరంగా ఉండాలి. డ్రగ్స్ కానివ్వండి, గాంజా కానివ్వండి, వేరే ఇప్పుడు మేయర్ గారు చెప్పినట్టు సెల్ ఫోన్ అనేది మంచికి చెడ్డకి రెండింటికి వాడుకోవచ్చు. మంచి రెండు వ్యసనానికి మనం దానికి రెగ్యులర్గా వేరే వేరే అనవసరమైనటువంటి టాపిక్ చూస్తూ మన టైం వేస్ట్ చేసుకోవడం, అలాగే దాంట్లో వచ్చే కంటెంట్ అంతా చూసి మనం అలాగే చెడ్డగా బిహేవ్ చేయటం, అలాగే డ్రగ్స్ కూడా ఎవరో వాడుతున్నారు, అలాగే మందు తాగటం, ఇలాంటివన్నీ కూడా మన లైఫ్ అంతా కూడా ఒక డిఫరెంట్గా అయిపోయి ఆ ఫ్యామిలీ నిర్వీర్యం అయిపోతుంది, హెల్త్ దెబ్బతింటుంది, మైండ్ పోతుంది, చదువు రాదు. అలాగే ఆ ఫ్యామిలీలో అంతా గొడవలు ఉంటాయి, అమ్మ నాన్నలో కొట్టుకోవడం, తాగుబోతు రోడ్ల మీద మీరు చూస్తుంటారు, తాగి ఎక్కడంటే అక్కడ పడుంటారు. ఇలాంటివన్నీ కూడా ఆ పిల్లలకి ఎంత బాధ ఉంటుందో చూడండి. ఆ తల్లి తండ్రి తాగి రోడ్డు మీద పడి ఉంటే, లేదా డ్రగ్ తీసుకొని ఎక్కడన్నా మత్తులో తెలియకుండా నేరాలు చేసి జైలుకి పోవడం, ఇలాంటివి జరిగితే ఆ పిల్లలు ఎంత బాధపడతారో చూడండి. మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి నేను ముఖ్యంగా నాకు తెలుస్తాను, నేను ఖచ్చితంగా దీనికి ఓపెనింగ్కి వస్తానని చెప్పి వేరే వేరే ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నా కూడా షరతుకి ఈరోజు ఈ కార్యక్రమానికి ఎందుకు వస్తాను అంటే, ఇది మత్తు మీద యుద్ధమే. ఇది ప్రభుత్వం కూడా లాస్ట్ 1 మంత్ క్రితం ఒక గాంజా వద్దు బ్రో అన్న కాన్సెప్ట్తో ప్రభుత్వం కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒక స్లోగన్ తీసుకుని వచ్చింది. ప్రతి స్కూల్కి నేను మా టీంని పంపించాను. ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్ కూడా లోకల్ సబ్ ఇన్స్పెక్టర్స్, సిఐలు, ఆల్మోస్ట్ అన్ని ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటికి వెళ్ళి లాస్ట్ 1 మంత్ క్రితం ఒక 3-4 ఇష్యూల మీద, గాంజా మీద, అలాగే గాంజా వాడితే చెడ్డ ఏం జరుగుతుంది, ఎటువంటి కెరీర్ మనం లాస్ అవుతాం, ఎలాంటి శిక్షలు పడతాయి అనేది, గాంజా వాడితే ఎటువంటి చెడ్డ జరుగుతుందన్న ఒకటి, అలాగే హెల్మెట్ వేసుకోవాలనే రెండో కాన్సెప్ట్, హెల్మెట్ వేసుకోకుండా వెళ్తే ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే చనిపోతారనే కాన్సెప్ట్, అలాగే 3 చిన్నపిల్లలు అమ్మాయిలు పర్టికులర్గా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఏంటి, వాళ్ళు ఎటువంటి ఆకర్షణకు లోనయ్యి అబ్బాయిలు చేస్తున్నటువంటి అకృత్యాలు తెలియకుండా వాళ్ళ మీద రేప్ చేయడం, అలాగే వాళ్ళని ప్రేమ అనే పేరుతో మోసం చేయటం, ఇలాంటివన్నీ చేస్తున్నారని ఈ సైబర్ క్రైమ్, ఇంకొకటి సైబర్ క్రైమ్, ఫోన్ ద్వారా మీ ఫోటోలు మార్ఫింగ్ చేయటం, అలాగే ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు. అంటే మీ తల్లిదండ్రులకి మెసేజ్ వస్తుంది, మీ అబ్బాయిని పలానా దగ్గర కిడ్నాప్ చేస్తాం, ఒక 10 లక్షలు ఇవ్వండి అని. అలాగే ఏదో ఒక విధంగా ఓటీపీ నెంబర్ చెప్పమని. ఇవన్నీ సైబర్ క్రైమ్ కింద వస్తాయి. ఇవన్నీ కూడా మీ పిల్లలకి నేను ప్రతి స్కూల్లో చెప్పించాను. ఈరోజు ఈ కార్యక్రమం అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మేము చేయాల్సినటువంటి బాధ్యతతో పాటు మా బాధ్యత ఎంత ఉందో అది సమాజం పట్ల, అదే శరత్ కూడా ఉంది కాబట్టి నేను ఈ కార్యక్రమం మంచి పాట చాలా బాగుంది. నేను ఇప్పటికి 3 సార్లు వెళ్ళాను శరత్, మీకు నిన్న కూడా చెప్పాను నేను, నాకు నిన్నే వచ్చింది కదా సాంగ్ అది. చాలా మ్యూజిక్ కానీ చాలా పబ్లిక్కి దీన్ని మా సోషల్ మీడియా గ్రూప్స్ ఉన్నాయి, మా ఫేస్బుక్లో కూడా మేము పోస్ట్ చేస్తాం దీన్ని. ప్రజలకి ఎంతవరకు వెళ్ళగలిగితే తల్లిదండ్రులకి, మేయర్ గారు చెప్పినట్టు తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంది. పిల్లలు మంచిగా సొసైటీ బాగుండాలంటే తల్లిదండ్రులకి ముందు రావాలి. పిల్లలు మీకు అవగాహన లేకపోయినా డిసిప్లిన్ రావాలంటే తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని నిమిషానికి ఏ రోజుకి ఆ రోజు మానిటర్ చేస్తూ మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మేము మానిటర్ చేస్తుంటే మీరు మంచి పద్ధతుల్లో డిసిప్లిన్గా ముందుకు వెళ్తారు, మంచి పొజిషన్లోకి వెళ్తారు మీరు. సో ఆ కార్యక్రమం ద్వారా ఈ తల్లిదండ్రులు కూడా చేరాలి, సొసైటీకి చేరాలంటే మా సోషల్ మీడియా గ్రూపుల్లో, అలాగే మాకు ఫేస్బుక్లు ఉన్నాయి, అకౌంట్లు ఉన్నాయి, దాని ద్వారా దీన్ని వ్యాస్ట్కి తీసుకెళ్తాం. ఇంకొకటి కూడా ఏదైనా మీరు మంచి ప్రోగ్రామ్తో వస్తే ఒక 10-20 వేలు మాకు కూడా కొంత వెసులుబాటు ఉంటుంది. దీంట్లో రైటర్ గారు కూడా మంచిగా రాశారు, దశరథ్ గారు. ఇంకా వేరే కాంటెంట్ మీరు మంచి సొసైటీకి ఉపయోగపడేది ఏదన్నా రాయగలిగితే మేము కూడా కొంచెం స్పాన్సర్ చేస్తాం దీంట్లో ఒక మంచి కార్యక్రమం police తరఫున. Okay Sharath, I wish you all the best. పిల్లలు మీకందరూ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, గాంజా, మత్తు, ఈ డ్రగ్స్కి ఎప్పుడు జీవితంలో దగ్గర కూడా పోవద్దు. ఒక్కసారి వాడిన మీ తెలిసిన వాళ్ళకి అందరికి చెప్పండి, మీ చుట్టుపక్కల వాళ్ళకి ఇలాగా దీని మీద కమిటీలు వేస్తాం స్కూల్స్లో, ఎవరెవరు గాంజా వాడుతున్నారు, అమ్ముతున్నారు, వాళ్ళందరూ జైలుకి వెళ్తే కనీసం 2 సంవత్సరాలు బయట రారు, వాళ్ళు జైల్లోనే ఉంటారు వాళ్ళు. అలాంటి దీన్ని తాగినా కూడా ఏదో ఏమనుకుంటారు, గాంజా తాగితే ఏదో మత్తుగా ఉంటుంది అనేసి, ఒక్కసారి తాగినా కూడా బ్లడ్లో ఉంటుంది అది అట్ శాంపుల్స్. అలాగే అమ్మిన వాడిని పట్టుకుంటాం మేము, మీరు ఎవరికి అమ్మారా అంటే పలానా పేర్లు చెప్తారు, ఆ వాడిన వాడిని కూడా తాగిన వాడిని కూడా తీసుకెళ్ళి లోపల వేస్తాం మేము. అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి మీరు పిల్లలు మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మీ తెలిసిన వాళ్ళకి, అలాగే ఫ్యూచర్లో మీరు ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమాలకి ఈ గాంజా, ఈ డ్రగ్స్కి దూరంగా ఉండి మంచి భవిష్యత్తుతో మీరు ఈ సమాజానికి తయారవుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి అభినందనలు. శరత్కు మరొకసారి అభినందనలు, మంచి సాంగ్ సొసైటీకి ఇచ్చినందుకు. Thank you Sharath.